నమస్తే. ఈరోజు బీ ఫైవ్ ప్రేక్షకులకి జానపద పాటలు, పల్లె పాటలు, గతంలో సిర్పూర్ గ్రామానికి చెందినటువంటి మంజుల టీం వారితే పాటలు మన ఛానల్కి వినిపించడం కూడా జరిగింది. మరియు ప్రయత్నంగా మళ్ళీ అదేవిధంగా వారి పాటలు ఈరోజు మనం వినిపించాలనే ఉద్దేశంతో ఉన్నాము. నమస్తే.
తెరుస్తే మెరుస్తది మా బావిల్లు, వానొస్తే కురుస్తది మా బావిల్లు.
తెరిస్తే మెరుస్తది మా బావిల్లు, వానొస్తే మెరుస్తది మా బావిల్లు.
బారి బారి కొలువులాట మా బావాకు, బాలుకు నూనె లేదు మా బావాకు.
బారి బారి కొలువులట మా బావాకు, బాలుకే నూనె లేదు మా బావాకు.
కంకర మిల్లులాట మా బావాకు, కాలుకు చెప్పేలేదు మా బావాకు.
కంకర మిల్లులట మా బావాకు, కాలుకు చెప్పేలేదు మా బావాకు.
కంకర మిల్లులాట మా బావాకు, కాలుకు చెప్పేలేదు మా బావాకు.
కంకర మిల్లులట మా బావాకు, కాలుకు చెప్పేలేదు మా బావాకు.
బారి బారి కొలువులాట మా బావాకు, బాలుకు నూనె లేదు మా బావాకు.
బారి బారి కొలువులట మా బావాకు, బాలుకే నూనె లేదు మా బావాకు.
తెరుస్తే మెరుస్తది మా బావిల్లు, వానొస్తే కురుస్తది మా బావిల్లు.
తెరిస్తే మెరుస్తది మా బావిల్లు, వానొస్తే కురుస్తది మా బావిల్లు.
గడ్డనక గంటల బలము మా బావాకు, గంజిలో మెతికే లేదు మా బావాకు.
గడ్డనక గంటల బలము మా బావాకు, గంజులకు మెతికే లేదు మా బావాకు.
గడ్డనక గంటల బలము మా బావాకు, గంజిలో మెతికే లేదు మా బావాకు.
గడ్డనక గజ్జల బలము మా బావాకు, గంజిలో మెతికే లేదు మా బావాకు.
తెరుస్తే మెరుస్తది మా బావిల్లు, వానొస్తే కురుస్తది మా బావిల్లు.
తెరిస్తే మెరుస్తది మా బావిల్లు, వానొస్తే కురుస్తది మా బావిల్లు.
పాడిను పసులెన్నోను మా బావాకు, పల్లెంలో చల్లేలేదు మా బావాకు.
పాడిని పసుపులను మా బావాకు, పల్లెంలో సల్లేలేదు మా బావాకు.
తెరుస్తే మెరుస్తది మా బావిల్లు, వానొస్తే కురుస్తది మా బావిల్లు.
తెరిస్తే మెరుస్తది మా బావిల్లు, వానొస్తే కురుస్తది మా బావిల్లు.
బట్టే బడాయి గాని మా బావాకు, పట్టు దోతులే లేవు మా బావాకు.
బట్ట బడాయే కాని మా బావాకు, పట్టు దోతులే లేవు మా బావాకు.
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 పట్టు దోతులే లేవు మా బావాకు.